Visually challenged employees association Zindabad. Visual association challenge employees association వర్ధిల్లాలి. విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వద్దు, సానుభూతి మాకు. అంబులెన్స్ అంటే అందరూ అవగాహన పెంచుకోండి అని చెప్పండి.
ఎంప్లాయీస్ అసోసియేషన్ వర్ధిల్లాలి. విజువల్ ఛాలెంజ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సహకారం మాకొద్దు, సానుభూతి మాకొద్దు,
సహకారం అందించండి,
సానుభూతి మాకొద్దు,
సహకారం అందించండి.
జిందాబాద్ విజువల్ ఛాలెంజ్ ఎంప్లాయీస్ అసోసియేషన్.
అలాగే. నమస్కారం అండి. నా పేరు రాధారాణి, విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ అండి నేను. ఈ రోజు మరి స్టిక్ అనేది స్టిక్ డే. చాలా మందికి కూడా ఈ స్టిక్ పైన అవగాహన లేదు. మేము స్టిక్ పట్టుకొని వెళ్తున్నా గానీ ఎవరు కూడా ఆపడం గానీ హెల్ప్ చేయడం గానీ అలాంటివి ఏమీ చేయట్లేదు. చాలా మందికి కూడా ఈ స్టిక్ పైన అవగాహన కల్పించాలి అన్న ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని అయితే విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున ఈ కార్యక్రమాన్ని అయితే మొదలు పెట్టాము. ఈ కార్యక్రమానికి మా మీద ప్రేమతో జిల్లా కలెక్టర్ గారు వచ్చి స్టార్ట్ చేశారు. మా అందరి తరపున మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదే విధంగా ఈ స్టిక్ అనేది మేము పట్టుకొని నడుస్తున్నప్పుడు మాకు దారి చూపిస్తుంది. అదే విధంగా ఏమైనా ఎదర గోతులు అలాంటివి ఉన్నా గానీ దీన్ని పట్టుకొని ఏదైతే మా కళ్ళు లేకపోయినాయో ఇది మా పక్కన ఉంటే మా పక్కన ఒక మనిషి ఉన్నారు అని ధైర్యంతో మేము ఈ స్టిక్ పట్టుకొని ముందుకు వెళ్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి మాకందరికీ సహకరిస్తున్న పెద్దవాళ్ళందరికీ, ఏడీ సార్కి, మిగతా స్టాఫ్ కి, మా వాళ్ళందరికీ కూడా మీడియాకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.